Beckon's approaching. Don't have enough time. Let's go, go! అర్జున్ ముందు ఆర్డర్ తీసుకోవడం నేర్చుకో టెన్షన్ పెట్టి చంపిస్తున్నా రే చూసుకురా ఆపరేషన్ సక్సెస్ అయింది కదా సార్ తేడా వస్తే మా ఉద్యోగాలు పోతాయి నా తల పోయేది సలీమ్ తో వచ్చిన పదిహేను బాడీస్ ఆల్రెడీ కరాచికి షిఫ్ట్ చేశారు మైండ్ ని రీచ్ చేయడం చాలా కష్టం వాడి పంచలేం తెలుసా Hmm. Expect the unexpected. కురేషి అక్కడ అబ్దుల్ సలీం నౌరు తెరిస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు చీఫ్ మీ అయ్ జై అఫ్తలా వాడి ప్రాణం తీ ట్రైనింగ్ ఇస్తుంది బట్ కురేషీ అప్సరం అయితే ప్రాణాలు తిసుకు అట్టానికి కూడా ట్రైనింగ్ ఇస్తాడు సమజే ఇండియా వల్ల శాద్ భూల్ గై కే మే కోసం వెన్నులో వర్ణ కంటే ఎలా ఉంటుందో మళ్ళీ పరిచయం చేస్తా

నన్ను బ్యాంక్ లో మేనేజర్ అంటారు తెలిసిన వాళ్ళు బొక్క పరమేశ్వరరావు అంటారు పిల్లలు నానా అంటారు అదే ఫాదర్ మదర్ ఎరా అంటారు చాలా ఇంకా కావాలా సారీ మీరు ఇక్కడ నా లో ఏం ఏం చేయమంటావు నా ముప్పై సంవత్సరాల సర్వీసులో ముప్పై రోజులు లీవ్ పెట్టి ఉంటా నీ మూడు సంవత్సరాల సర్వీసులో మూడు వందల అరవై ఐదు రోజులు లీవ్ పెట్టావు అసలు నిన్ను కదా నీకు స్పోర్ట్స్ జాబ్ జాబిచ్చారు చూడు వాళ్ళని వాళ్ళు అనాలి మీకేమో లీవ్ ఇవ్వమంటారు నన్నేమో నీ కూడా చేయమంటారు ఎట్లా చావడం అంటే ఒక ఇంపార్టెంట్ ఫుట్బాల్ మ్యాచ్ ఆడటం కోసం వెళ్ళాను సార్ అదేదే నువ్వు ఇలా చెప్పిన ప్రతిసారి ఫ్రెండ్స్ ని ఫ్యామిలీ మెంబర్స్ ని తీసుకొచ్చి టీవీ ముందు కూర్చోబెడతాను అక్కడ మ్యాచ్ వచ్చింది కానీ నువ్వు కనపడవే ఏమయ్యా నువ్వు ఎప్పుడైనా చూసావా లేదు సార్ అది అది కాదు సార్ కోచ్ కెప్టెన్ కలిసి తొక్కేశారు సార్ సార్ ట్వెల్త్ మ్యాన్ అని చెప్పి బెంచ్ మీద కూర్చోబెట్టారు సార్ పోనీ ప్లేయర్స్ ఎప్పుడైనా మంచి నిలనిచ్చావా సార్ నేను ప్లేయర్ ని సర్వర్ కాదని చెప్పాను సార్ అదిగో చూడు ఈగోనే వద్దని చెప్పింది ప్లేయర్ అన్న తర్వాత అన్ని పనులు చేయాలి ఓకే సార్ అట్లయితే నెక్స్ట్ మ్యాచ్ లో వాటర్ ఇస్తాను సార్ అంటే నెక్స్ట్ మ్యాచ్ కూడా ఆడవా నువ్వు సర్లే ఇందులో ఉన్న అందరికి ఫోన్లు చేయి లోన్ కట్టన సార్ కరెక్ట్ టైం కట్టిన అంటే వాళ్ళ అలా వదిలేసే అనుకో బ్యాంకు మర్చిపోతారు నువ్వు గేమ్ మర్చిపోయినట్టు ఇందులో ఏ నెంబర్లు ఉన్నాయి కనీసం అయిదు వందల మందిని ఇవాళ సాయంత్రం లోపు అప్లోన్ చేయాలి సార్ వెయ్యి మందికి మిస్ కాల్ ఇవ్వటానికి సాయంత్రం అవుతుంది ఇంకా లో నువ్వు గ్రౌండ్ లో బెంచ్ మీద కూర్చోవడానికి నెల రోజులు లీవ్ పెట్టడం కాదు వచ్చిన మొదటి రోజు ఎంత మందిని అప్లోన్లు చేశావన అయితే ఇంపార్టెంట్ నీ కోచ్ కెప్టెన్ లాగా నేను దుర్మార్గుడు కదా ఈ మ్యాచ్ లో నువ్వు ఒక్కడివే ప్లేయర్ వేయి కుమ్మే అంతే సార్ ఇదా వెయ్యి మంది ఫైలే లే కదా అవున్సేన్ గారు ఇందులో మినిమం ఐదు వందల మందిని అప్లోన్ చేశామని అడిగాడు మీకెలా తెలుసు మీ కుర్చీ ఖాళీగా ఉంటేనే మా అందరికి ఫైల్ ఇచ్చి కూర్చోబెట్టాడు అదేంటే అడిగితే టీమ్ స్పిరిట్ అన్నాడు అంటే వీళ్ళందరూ మీరు ఆల్రెడీ కాల్ చేశారనమాట చేశాం ఏమన్నారు తిట్టారు తిట్టారా కొంతమంది అయితే బూతులు కూడా తిట్టారు అయితే మీరేం చేశారు ఫోన్లోనే ఉన్నాయి కదా దులిపేసుకున్నాం అయితే ఇప్పుడు మేకేకరణ అదే పని మళ్ళీ చేయాలి హలో నా పేరు రామకృష్ణ అండి ఎస్బీడీ నుంచి మాట్లాడుతున్నాను మీకు పర్సనల్ లోన్ హోమ్ లోన్ గోల్డ్ లోన్ ఏమైనా సిన్ గారు ఇప్పటి ఆడాలి మరి ఓపెన్ అయిపోయారండి నెక్స్ట్ కాల్ చేయండి క్లోజ్ చేద్దాం హలో నా పేరు రామకృష్ణ అండి ఎస్బిడి నుంచి మాట్లాడుతున్నాను ఓన్లీ బీ బీ బీబే ప్లగ్ దట్ట ఓన్ సిన్ చూడండి రామకృష్ణ గారు మనకి రెండే ఆప్షన్స్ ఉన్నాయండి మొదటిది దులిపేసుకోవడం రెండోది దులిపేయటమే ఫస్ట్ది కష్టమైన ఇప్పుడు రెండోది చేసేయండి రెచ్చిపోండి రివర్సా ఏమండి ఆల్ ఎన్న ఫోన్ లో విష్ణు శాస్త్ర నామం చదువుతారండి భక్తితో బూతులు సార్ సరయే கரెక్ట్ సార్ మాటకు మాట బూతుకు బూతు మీరు రెజొర్డ్ మీ వెనకాల నిన్నానను హలో నా పేరు రామకృష్ణ అండి ఎస్బీడీ నుంచి మాట్లాడుతున్నాను ఇంట్రెస్ట్ లేదని ఎవరండి చెప్పింది పర్సనల్ లోన్ కి 12.5% హోమ్ లోన్ కి 9.5% గోల్డ్ లోన్ కి 8.5% ఏంటి మెటకరా ఏం చేస్తారు ఏం చేస్తారు లిమిట్స్ ఏంటి లిమిట్స్ ఏంటి క్రాసింగ్ ది లిమిట్స్ అవసరమైతే బోర్డర్స్ కూడా క్రాస్ చేస్తా అదే నా డ్యూటీ ఏంటి కాకపోతే ఏంటే అంట ఏంటంట నేను మరీ ఇంత సెన్సిటివ్ గా ఉంటే నన్ను ఎక్కేస్తారని నా ఫ్రెండ్ పీతల్ సీన్ గారు చెప్పారు నా పక్కన ఉన్నారు తెలుసా ఏంటి ఫినిష్ ఏంటి ఫినిష్ చేస్తావు ఏంటంట రామకృష్ణ గారు ఏ సీన్ గారు ఎలా ఇచ్చాను అంతా బానే ఉందండి గొడవ మధ్యలో ఇంటి పేరుతో సహా నా పేరు ఎందుకు చెప్పారండి టీమ్ స్పిరిట్ సార్ ఇంకా నయం వశిష్ఠ గోత్రం అని చెప్పలేదు ఈసారి చెప్తాను సీన్ గారు

కత్తులు ప్లేళ్ళు మనకెందుకు లేసేను గారు కోసుకుపోతాయి ఏమో రామకృష్ణ గారు మనోడు తండ్రి కోడ్లాగా అయిపోయాడు రాంగ్ సైడ్ రబ్ చేసి ఉంటాడు మనోడికి ప్రోగ్రామ్ పెట్టేసింది ఇడిగో మేడం మీరు అడిగిన రామకృష్ణ ఇతనే హలో ఫోన్ లో నన్ను ఏమే ఏంటే అన్నది నువ్వేనా అవును ఆయనే అయితే ఇప్పుడు ఏంటి థ్యాంక్ యూ ఫర్ యూర్ సపోర్ట్ సీన్ గారు టీమ్ స్పిరిట్ అండి ఏంట్రా స్పిరిట్ లిక్కరు మిస్టర్ మేనేజర్ మేడం ఇవాల సాటర్డే క్లోజింగ్ టైం కాబట్టి వదిలేస్తున్నా మండే మార్నింగ్ టెన్ థర్టీ కల్లా నా మొత్తం అకౌంట్స్ క్లోజ్ చేసి యాక్సిస్ బ్యాంక్ మార్చేయండి అయ్యో ఆవేశం ఏ డెసిషన్ తీసుకోదు మేడం నైట్ కూర్చొని తగ్గేస్తూ కూల్గా ఏసీ వేసుకొని కూల్గా ఆలోచించి డెసిషన్ తీసుకోండి మేడం అంటే ఏంటి లోన్ ఎప్పుడు తీసుకోలో వీడు చెప్తాడు డెసిషన్ ఎప్పుడు తీసుకోలో నువ్వు చెప్తావా నాకు అయ్యో నా ఉద్దేశం అది కాదు మేడం ఏంటి సార్ ఆమెను బతుమల్తారో మన బ్యాంక్ లో ఉన్న సతకోటి ఎంటికల్లో ఒక ఇంటికి ఇవిడి అమ్మ నువ్వు లాంచ్ చేయొచ్చు అమ్మా నన్ను బెంట్రు కంటావా అంటాము అయితే ఏంటంట రాంకృష్ణ గారు టీమ్ స్పిరిట్ అండి ఫస్ట్ సెకండ్ ఏంట్రా ఆ నవ్వులేంటి మేనేజర్ మేడం మండే 10:30 కి యాక్సిస్ బ్యాంక్ నుంచి అకౌంట్స్ హ్యాండ్ ఓవర్ చేసినట్టు కాల్ రాకపోతే నేను కన్జ్యూమర్ కోర్టులో ఉంటాను నువ్వు ఉన్నది రోడ్డు మీద ఉంటావు బ్యాంకులో శత కోటి వెంట్రుకలు ఉంటాయి ఈ బ్యాంకు ఆవిడ ఒక్కటే వెంట్రుక అసలు వెంట్రుక చిచ్చి ఆవిడ అకౌంట్స్ కోసం ఈ బ్రాంచ్ ఓపెన్ చేసింది ఆవిడ పెద్ద పుడింగ పుడింగే ఐశ్వర్య మామ్ ఐశ్వర్య రాయ్ కాదు కదా ఆవిడ కంటే ఎక్కువ బ్లూ కార్ట్ ఇండియాకే మేనేజ్మెంట్ హెడ్ మీకు విషయం తెలుసా మేడం తలుచుకుంటే ఆవిడే ఒక బ్యాంక్ పెట్టేయాలి అయితే రిజర్వ్ బ్యాంక్ ఈ నోటు తోలే వద్దండి ఇదంతా నాకు తెలియదు ఆవిడ ఒకరోజు నాకు అదే ఒక రోజు మీ ఇద్దరికి ఇస్తాను ఆవిడ అకౌంట్స్ అన్ని ఈ బ్యాంక్ లో ఉండేలా చూడాలి లేకపోతే మీ ఇద్దరు ఈ బ్యాంక్ లో లేకుండా నేను చూస్తా